హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? క్రయింగ్ బాబా, నీకు నిజంగా జీవితంలో సిగ్గురాదా? చెప్పి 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 మా అందరికీ నోర్లు నొప్పిలేస్తున్నాయి, కానీ నీకు మాత్రం ఇంచు కూడా బుర్రకెక్కట్లేదురా నాయన. అసలు నువ్వు బుర్రతోటే పెట్టావా పుట్టావా, లేకపోతే అరికాల్లో ఏమన్నా మెదడు జారిపోయిందా, నాకు అర్థం కావట్లేదు. అసలు సర్జరీ ఏంట్రా నువ్వు? అసలు సర్జరీ అని మాకు తప్పట్లేదు, మాకు ఇబ్బంది అవుతుంది, సో ఇంకా ఇంకా తప్పలేదు. ఏంటి నీ ఏడుపు కొట్టు సీన్ ఏంట్రా నాయన? ఈ కాలంలో పది పది నెలల పిల్లలకు కూడా పళ్ళు పుచ్చిపోయి హాస్పిటలైజ్డ్ అవుతున్నారు, వెళ్ళి వాళ్ళకి ఇబ్బందులు అవుతానే ఉన్నాయి. ఇంకా మీ భార్య ఏదో పెద్ద ఆపత్తు ఆపద వచ్చినట్టు, ఏదో పెద్ద చెయ్యకూడని సర్జరీ చేసినట్టు, ఆమె ఏదో మంచం మీద ఉన్నట్టు ఆ ఫోటో ఏంట్రా, ఆ తమ్నేల్ ఏంట్రా నాయన? అసలు నీకు ఎలా మనసు ఒప్పుతుంది ఒక బాగున్న మనిషిని బాగాలేదు అన్నట్టు, సర్జరీ అయిందన్నట్టు? కనీసం మన ఇంట్లో వాళ్ళకి అలాంటివి పెట్టాలన్నా కానీ మనం వంద సార్లు ఆలోచించుకుంటాం, బాగున్న మనిషిని అలా అనకూడదు కదా, సో అలా పెట్టకూడదు కదా అని. అసలు పసిపిల్లల తల్లి నీ భార్య అసలు ఎలా పెడతావురా నాయన నువ్వు? అసలు సర్జరీ అయిందని పెట్టావేంట్రా? అసలు ఆ తమ్నేల్ ఏంటి, నీ ఓవర్ యాక్షన్ ఏంటి? అసలు నువ్వే అనుకుంటే మీ భార్య అయితే ఇంకా డ్రామా క్వీన్ జీవించేస్తుంది. ఎలా జీవిస్తుందంటే బిగ్ బాస్కి పంపించాలని ఆత్రత నీకంటే ఆవిడకి ఎక్కువ ఉంది. అసలు ప్రతిసారి మమ్మల్ని పంపించండి, అసలు ఆ ఓవర్ డైలాగులు ఏంట్రా నాయన? అసలు మీ ఇద్దరు పండిపోయారు అబద్ధాల్లో, మోసం చేయడంలో, నమ్మించడంలో, నాటకాలు ఆడడంలో, వేషాలు వేయడంలో ముదిరి టెంకైపోయారా నాయన. ఏ జబర్దస్త్ కానీ ఏ యాక్టింగ్ ఫీల్డ్ కానీ మీ ఇద్దరి దెబ్బకు అసలు పనికిరానట్టుగా అంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారేంట్రా? చూసే వాళ్ళకి నీరసం వస్తుంది. అసలు బెడ్ మీద అలా చూసి సర్జరీ అయిందంటే నిన్న మొన్న దిక్కుమాలిన ప్రెగ్నెన్సీ వీడియోలు చేసి చచ్చాడు కదా, దాని గురించి ఏమన్నా ఇబ్బంది అయిందా ఏంటి అని చూస్తే అసలు ఎక్కించుకునే ముందు ఓ ఓవర్ యాక్షన్ చేసి ఆమె ఆమె సర్జరీ దాని మీద అంటే జస్ట్ ఆ మామూలు బెడ్ మీద పడుకునే చూయించి ఏదో పెద్ద ఆపద వచ్చినట్టు చూయించాడు. తీరా పోయి చూస్తే టీత్ అనమాట, అంటే ఏదైనా పన్ను పుచ్చిపోయి ఉంటే జస్ట్ చెకప్. ఆ చెకప్ని కూడా నువ్వు అంతసేపు ఏదో మ్యూజిక్ పెట్టి ఎలా చేసావురా? అసలు ఎలా చేయబుద్ధి అయింది? కంటెంట్ ఏమీ లేక నువ్వు అలా చేసావా, లేకపోతే జనాలు సింపతి చూపించడానికి? సింపతి కూడా ఏముంది, స్టార్టింగ్ రెండు నిమిషాలు రెండు నిమిషాలు కూడా కాదనుకుంటా, జస్ట్ ఒక వన్ మినిట్ ఏమో. ఇక ఆ తర్వాత మొత్తం మ్యూజిక్ పెట్టేసి వదిలేశాడు. ఏముందిరా బాబు అందులో, మేము నేర్చుకోను, మేము చూడ, మేము తిట్టుకోను. నిన్న అసలు ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఇక పోనీ నిన్నటి వీడియో ఏం పెట్టావురా నాయన? మా పిల్లల పేర్లు మేము క్రిస్టియన్ పేర్లలాగా ఉన్నాయా అది ఇది అని అన్నావు. నిజంగా చెప్తున్నానా, అవి క్రిస్టియన్ పేర్లలాగానే అనిపించాయి, తప్పు లేదు.
నేను తప్పు అని కూడా చెప్పను, నీ ఇష్టం. ఎందుకంటే నువ్వు ఏ మతాన్ని నమ్ముతావు అనేది మేమెవరం డిసైడ్ చేయడానికి, మేము డిసైడ్ చేయకూడదు. అది నీకుండాలి ఇండివిజువల్గా. నువ్వు పెట్టు, తప్పులేదు. క్రిస్టియన్ పేర్లు కాకపోతే ముస్లిమ్స్ పేర్లు, ఎవరి పేర్లైనా నువ్వు పెట్టుకో, తప్పులేదు. కానీ అది బయటకు ఎందుకు చెప్పట్లేవు నువ్వు? అది బయటకు చెప్పకుండా ఏదో బిల్డప్ ఏంటి? ఈయనంట ఎవరికి తెలియకుండా వెళ్ళి అక్కడ పంతులు గారు చెప్పినట్టు చెవిలో పేర్లు చెప్పేసి వచ్చేసాడంట. ఆ తర్వాత జనాల మధ్యలో రివీల్ చేశాడంట. నీ బొందరా నీ బొంద. క్రిస్టియన్స్లో అలా జస్ట్ మామూలుగా వెళ్ళి చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళి అలా చెప్పుకుంటారనమాట. నువ్వు అలా చెప్పు, తప్పులేదు. నువ్వు నేను రెండు నమ్ముతానండి, నేను ఫస్ట్ దానికి వెళ్ళాను, అక్కడ అలా చేసుకున్నాను, నెక్స్ట్ వచ్చి ఇక్కడ చేసుకున్నానని రెండూ చెప్పు, తప్పేముంది? అసలు ఎవరేమంటారు నిన్ను ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పడానికి? ఈ నంగనాచి నాటకాలన్నీ ఎవరాడమన్నారు నిన్ను? నువ్వు నీ పిల్లల పేర్లతో మాకు సంబంధమే లేదు, కాకపోతే పేర్లు వరస్ట్గా ఉన్నాయని అందరూ కామెంట్ పెట్టారు. నువ్వేదో రెండు మూడు కామెంట్లు మాత్రమే పెట్టావు, కానీ ఆ తర్వాత కింద సవా లక్ష కామెంట్లు అసలు ఏమీ బాగాలేవు అనేవి బొచ్చడు కామెంట్లు వచ్చాయి. మరి అవి చూపించలేదేంటి నువ్వు? అసలు వివరము సవరము వాటి వాటి పేర్ల యొక్క విశిష్టత చెప్పాల్సిన పనే లేదురా నాయన. మాకేం అవసరం? మేము విన్న విన్నందుకు మాకేంటంటే ఓకే, వేరే వాళ్ళ పేర్లలాగా అనిపించాయి కాబట్టి చాలామంది అలా రాసుంటారు. అది వాళ్ళు వాళ్ళకి అనిపించింది వాళ్ళు రాశారు. కామెంట్ బాక్స్ ఉంది దేనికి? వాళ్ళకి అనిపించింది రాయడానికే కదా. సో రాశారు. దాన్ని తీసుకోవాలా తీసుకోవద్దా అనేది మీ పర్సనల్, అంతేగాని మళ్ళీ దాని మీద ఒక వీడియో, మా పిల్లల పేర్లు మా ఇష్టం, మాకు నచ్చాయి, మేము ఇలా పెట్టుకున్నాం అలా పెట్టుకున్నాం, మీరేంటి ఈ సోదంతా ఏంటి అసలు? అసలు నువ్వు పనికి వెళ్తున్నావా? నాకు నాకు డౌటే వస్తుంది. ఇరవై నాలుగు గంటలు ఇంట్లో కూర్చొని ఈ చెత్త రామాయణం వీడియోలన్నీ చేయడంతోటే సరిపోతుందిరా నాయన. ఇంతకుముందు నువ్వు ఎంత తక్కువ పని చేసినా ఎలాంటి పని చేసినా జనాలందరూ అభిమానించేవాళ్ళు, ఎందుకంటే ఒక కంటెంటే ఉంటుంది నీ దాంట్లో అని నమ్మేవాళ్ళు. ఇప్పుడు ఏ కంటెంట్ లేకుండా నువ్వు ఆడోళ్ళలాగా ఇంట్లో కూర్చొని ఈ సోదంతా చెప్పుకుంటూ పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నావు కదా, ఇంక నీ మీద మామూలుగా రావట్లేదు అనమాట. ఆడోళ్ళకు కూడా అసహ్యం వేస్తుంది, అర్థమైందా? ఆడోళ్ళకు కూడా అసహ్యం వేస్తుంది నీ మొహం చూడాలంటే. ఛీ, ఏం మనిషివిరా నాయన. అసలు భార్య అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు సర్జరీ అని పెడతావా? సర్జరీ అని పెట్టేసి ఏదో సింపతి క్లిప్ అనేది ముందు యాడ్ చేస్తావా? నీ మొహం తగలయ్యా అసలు. నిజంగా ఫ్రెండ్స్, నేను అసలు ఆ వీడియో చూసి ఏదన్నా అయిపోయిందా ఏంటి పాపం అని ఒక్క నిమిషం జాలిపడ్డానబ్బా నిజంగా. ఎందుకంటే ఎవరికైనా అనిపిస్తుందండి, ఇప్పుడు నాకనే కాదు మీకైనా సరే ఒక సింపతి క్రియేట్ అవుతుంది, అయ్యో పాపం ఏమైంది అని యాంగ్జైటీ. ఇప్పుడు ఎంత చెత్త వీడియోస్ అయినా చేయనియండి, ఇప్పుడు అక్కడ ఒక మనిషికి ఇబ్బంది ఉంది అంటే మన మనసులో ఆగవు కదా, మనం ఒక నిమిషం ఆలోచించుకుంటాం, అయ్యో ఏమైందో ఏంటో, పోనీ ఏమైనా హెల్ప్ కావాలా అని ఆలోచించే వాళ్ళు ఇంకా ఉంటారు. సో అట్లా వీడియో ఓపెన్ చేస్తామన్నమాట. అసలు ఒక నిమిషానికే నువ్వు అది పంటికి సంబంధించి చెకప్ కోసం పోయిందాన్ని నువ్వు సర్జరీ అంటే ఇంకా నిజంగా సర్జరీ వస్తే నువ్వేమంటావు? ఇంకా ఆపరేషన్ అయిపోయింది, మనిషి ఉందో లేదో తెలియదని పెట్టేస్తావా? నిజంగా ఒకవేళ సర్జరీ అయితే నువ్వు అలా పెట్టినా పెడతావురా నాయన. ఎందుకంటే నీకు కావాల్సింది డబ్బు ఏదో ఒక రూపంలో నీ ఇంటికి రావడం. అదేంటంటే డబ్బు ఎలా వస్తుందంటే ఇలాంటి దొంగ నాటకాలు ఆడి దొంగ డ్రామాలు ఆడితే డబ్బు నీ ఇంటికి వస్తుందని నువ్వు ఒక భ్రమలో సచ్చావు. భ్రమలో సావకు, నువ్వు బయటికి రా. ఆ భ్రమలోంచి కొంచెం ఆలోచించు, బుర్ర పెట్టు, బుర్ర పెట్టి కంటెంట్ ఉన్న వీడియోస్ చెయ్యి. ఖచ్చితంగా అందరు అభిమానిస్తారు, మళ్ళీ ఇంతకు ముందులాగా చూస్తారు. ఇప్పుడు నీ మీదేమి హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ ఫీలింగ్ ఎవరికి రాలేదు, ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే నువ్వు చేసే చెత్త వీడియోల వల్ల మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నీ మీద నమ్మకం అనేది పోయింది వాళ్ళకి. సో ఆ ఫిఫ్టీ పర్సెంట్ నమ్మకం మళ్ళీ ఎలా గెయిన్ చేసుకుంటావు అంటే కొంచెం మారి వస్తే నువ్వు ఆ నమ్మకం గెయిన్ చేసుకుంటావు. మారకుండా ఇలాంటి దిక్కుమాల వీడియోలు చేసి సర్జరీ మీరందరూ చెప్పారు కదా మాకు తప్పట్లేదంటే ఓరి నీ అమ్మ కడుపు మాడ, మేమందరము తీసేయించుకోమని చెప్పలేదురా నాయన, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పాము. ఆ మాటకి ఈ మాటకి ఏమన్నా సంబంధం ఉందా? పైగా వామ్మో వీళ్ళు రేపు ఏదన్నా చేయించుకుంటే మీరు చెప్పారు కాబట్టి మాకు ఇలా జరిగిందని మన మీద తోసేసినా తోసేస్తాడు ఫ్రెండ్స్ నిజంగా ఇలాంటోడు. ఓయ్ అమ్మ, అసలు ఇలాంటి వీడియోలు చూస్తే నాకైతే తల తిరిగిపోయింది ఇందాక వీడియో చూస్తే. సర్జరీ అంటే పాపం ఫస్ట్ నిజంగా బాధ అనిపించింది, అయ్యో ఏమైందో అని నేను ఓపెన్ చేశాను, నేనే ఓపెన్ చేశాను వీళ్ళ గురించి తెలిసి అంటే పాపం తెలియని వాళ్ళు ఎంతమంది వీడియో క్లిక్ చేసి ఉంటారండి. చేసిన తర్వాత వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ నిజంగా నేను తలుచుకుంటుంటే పిచ్చ బీపీ వస్తుంది. నాకే వస్తుందంటే పాపం నిజంగా అనుభవించే వాళ్ళకి ఇంకెంత వస్తుందో. నీ అమ్మాయి ఈ మాత్రం దానికి చెకప్కి నువ్వు సర్జరీ అని పెట్టి, అది కూడా ఆ అమ్మాయి బెడ్ మీద పడుకొని ఉంటే ఎప్పుడు తీసి చచ్చావురా వీడియో? ఆ అమ్మాయి నిద్రపోతుంటే వీడియో తీసి ఫోటో తీసి చచ్చావా ఏంటి? అది తీసుకొచ్చి తమ్నైల్లో పెట్టి చచ్చావు. పాపం ఆ పిల్ల పడుకున్న ఫోటో ఆ అమ్మాయికి కూడా తెలియదేమో, ఈ తమ్నైల్ చూసాక తెలుసుకుంటుంది ఆ పిల్ల. ఏమో లే తెలుసుకున్నా కానీ ఆ అమ్మాయి మాత్రం ఏం చేస్తుంది, నీకు మించిన క్వీన్ అయిపోయింది ఆ అమ్మాయి యాక్టింగ్లో. అసలు నువ్వేం పనికొస్తావు ఆవిడ చేసే యాక్టింగ్ కింద? అసలు ఏమీ తెలియదు, నోట్లో ఏలు పెడితే కొరకదేమో అనుకున్నాం స్టార్టింగ్లో. ఇప్పుడు ఇతనికి మించి మాట్లాడేస్తుంది. కూలోడు కూలోడు అని అంటున్నారు, కూలోడు అనొద్దు బిగ్ బాస్కి పంపించండి అని నీకంటే ఎక్కువ మాట్లాడుతున్నారు నాయన. అసలు ఆ అమ్మాయి కెమెరాకి వెళ్ళి చూస్తూ నిద్రపోతుందో కళ్ళు తెరిచి చూస్తుందో అర్థమై సావదు నిజంగా. నాకైతే కొన్ని షార్ట్స్లో చూడండి, ఆ అమ్మాయి నిద్రపోతున్నట్టే కనిపిస్తుంది. కళ్ళు చిన్నవి చేసి చూస్తుందా లేకపోతే మరి ఆ అమ్మాయి చూడడమే అట్లా చూస్తుందో నాకు అర్థం కాదు, నిద్రపోతుందేమో అనిపిస్తుంది. అంతేలే నీ సోదంతా వింటుంటే ఎవరికైనా నిద్ర వచ్చుద్ది గ్యారంటీగా. ఇంకా నాకైతే ఈరోజు వీడియో నిన్నటి వీడియో చిరాకేసింది. నీ పిల్లల పేర్లు అయితే నిజంగా బాగాలేవు. అవి అసలు నువ్వేదో ఎంతో ఉంది వాటికి అది ఉంది ఇది ఉందని చెప్పినా ఇక్కడ నమ్మడానికి కూడా ఎవ్వరు రెడీగా లేరు. సరే మీ పిల్లల పేర్లు మీరు పిలుచుకునేది మీ ఇష్టం, అది మీ జాతకం, మీ ఇష్టము, మీ పేర్లు, సో మాకు అనవసరం. బట్ మాకు మమ్మల్ని అడిగావు కాబట్టి ఎలా ఉన్నాయి అని నువ్వు అడిగావు కాబట్టి అక్కడ అందరూ కూడా సరే, నచ్చిన వాళ్ళు నచ్చిందని రాశారు, నచ్చని వాళ్ళు నచ్చలేదని రాశారు. దాని మీద నేను వీడియో చేయమన్నారేంట్రా? అసలు ఎవరన్నా వీడియో చేయమన్నారా? పోనీ మా ఒపీనియన్ల మీద మీరు వీడియో చేయండి అని నువ్వెందుకు చేసావు? నీకే నీ సెన్స్ ఏమైంది? నువ్వెందుకు వీడియో చేయాల్సి వచ్చింది? సో అందరూ కూడా అంతే, వాళ్ళకి అనిపించింది చెప్పడానికి మాత్రమే కామెంట్లలోకి వచ్చారు. నువ్వు దిక్కుమాలిన వీడియో ఒకటి పెట్టేసి ఓవర్ యాక్షన్ చేయమని ఎవ్వరూ అడగలేదు. నీ టైటిల్ ఒకటి, థంబ్నెయిల్ ఒకటి, మ్యాటర్ ఒకటి, మ్యూజిక్ పెట్టేసి డాక్టర్ చెకప్ చేసింది కూడా పెట్టేశాడు. ఇక ఆ డాక్టర్కి డాక్టర్ దగ్గరికి పేషెంట్లు ఎవరు పోరు, ఎందుకంటే ఇతని ఛానల్లో చూసిన తర్వాత ఆ డాక్టర్కి వచ్చే బిజినెస్ కూడా ఆగిపోద్ది. అంత ఐరన్ లెగ్ శాస్త్రం అనమాట ఇతను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరు కూడా చూసే ఉంటారు అతని వీడియో. చూసిన తర్వాత మరి మీ అందరికి కూడా ఏమనిపించింది? నాలాగనే ఇరిటేషన్ అనిపించిందా, చిరాకు అనిపించిందా, లేకపోతే ఇంకేమనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నిజానికి చాలా మాట్లాడాలి అని ఇందాక అనుకున్నాను, బట్ తీరా మాట్లాడేటప్పుడు కొన్ని గుర్తుకు రావట్లా. ఇందాక నిజానికి అనుకున్నాను చాలా వరకు ఇది మాట్లాడాలి, ఈ పాయింట్ ఖచ్చితంగా మాట్లాడాలని, బట్ నాకు ఇప్పుడైతే అది గుర్తుకు రావట్లేదు. తర్వాత వీడియోలో అయినా నాకు గుర్తుకొచ్చినప్పుడు నేను తప్పకుండా మాట్లాడతాను. మీకు కూడా ఏదో ఒక పాయింట్ అయితే చెప్పాలి అనిపిస్తుంది కదా, అది మీరు కామెంట్ బాక్స్లో అయితే రాయండి, నేను చదువుతాను. ఎందుకంటే నేను అనుకున్న పాయింట్ మీరు అనుకున్న పాయింట్ మ్యాచ్ అవుతుందేమో చూద్దాము. సో మీకు అనిపించింది మీరు కామెంట్ బాక్స్లో అయితే రాయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి, అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.